Krishna పరమాత్మ స్వయంగా ఉద్ధవుడికి ఏం చెప్పాడంటే, సన్యాసాశ్రమం చాలా కఠినమైంది నాయన, పరిపూర్ణ వైరాగ్యం వస్తే కానీ సన్యాసం తీసుకోకూడదు. గుడ్డ రంగు మార్చినంత మాత్రాన కాదు. అందుకనే ఇవాళ రేపు రిక్షా తొక్కేవాడు కూడా కాషాయ బట్టలు వేసుకుంటున్నారు. చూడండి, మీరు కాశీక్షేత్రం కానీ బృందావనం కానీ పోతే అక్కడ రిక్షా తొక్కేవాడు కూడా ఇంత పొడుగు పిలక పెట్టుకొని కాషాయ బట్టలు కొట్టుకొని తిరుగుతుంటారు. అంటే కాషాయం అనేది మనిషికి వైరాగ్య చిహ్నము, దాన్ని మనం గృహస్థు వాడకూడదు. అయితే అక్కడ ఏం చెప్పారంటే సన్యాసికి ధర్మాలు చెప్పారు. ఏం చెప్పారంటే చెక్కతో చేసిన స్త్రీమూర్తిని కూడా ముట్టుకోకూడదుట. అంటే కట్టెతో చేసిన మూర్తిని కూడా ముట్టకూడదట, ముట్టకుండా దూరంలో ఉంచాలట. అంటే కట్టెతో చేసిన స్త్రీని కూడా చూడకూడదంటే ఎన్ని నియమాలు ఉన్నాయి చూడండి. ముముక్షువుగా ఉండాలట. ఇట్లా పవిత్రమైన నియమాలు ఆచరిస్తేనే ధర్మం ఉంటుంది. అటువంటి ధర్మం ఉన్న చోటే భగవంతుడు ఉంటాడు. భగవంతుడు ఎక్కడుంటాడు? ఆచార ప్రభువో ధర్మ. గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ ఆచారం ఉంటుందో అక్కడే పరమాత్మ ఉంటాడు. అనాచారం ఉన్న చోట పరమాత్మ లక్ష రూపాయలు కాదు కోటి రూపాయలు ఖర్చు పెట్టుకొని యజ్ఞం చేయండి, ఏం చేయండి, ఏం చేసినా రాడు. నన్ను పిలవలేదు, నాకు సంబంధం లేదని చెప్పి నో ఎంట్రీ బోర్డు పెట్టి ఆయనే వెళ్ళిపోతాడు. ఇక్కడ ఎవడు నేనే కాదు ఇంకో దేవుడు కూడా రావద్దని చెప్తాడు. రాక్షసులు వస్తారట. అంటే తామసమైనటువంటి ఏదైతే లౌకికంగా రాజస తామస ఉపాసనలు ఉంటాయో అక్కడికి భగవంతుడు రాడు. నేను చేస్తున్నాను, ఇంత పెద్ద విగ్రహం పెట్టే అంత పెద్ద వీటి వల్ల భగవంతుడు రాడు. భగవంతుడు నామరూప గుణాతీతుడు. నామాలు లేవు, రూపాలు లేవు, గుణాలు లేవు, ఇవన్నీ మనం కల్పించుకున్నవే. భగవంతుడు ఎట్లా ఉంటాడు? అందుకనే ధ్రువోపాఖ్యానంలో, భాగవతంలో ధ్రువోపాఖ్యానంలో నారదుడు ఉపదేశించి ఐదు సంవత్సరాల వయసు గల పిల్లవాడికి ఏం చెప్పాడంటే, నారాయణమూర్తి ఇట్లా ఉంటాడు రా అని చెప్పాడు. చెప్పిన తర్వాత వెంటనే ఏం చేశాడు? నీకు ఒకవేళ విగ్రహం కనబడితే విగ్రహాన్ని పూజ చేయి, లేకపోతే చెట్టు ఉంటే చెట్టుకు పూజ చేయి, రాయి కనబడితే రాయికి పూజ చేయి, లేకపోతే ఇంకేదన్నా తయారు చేసుకొని పూజ చేయి, మట్టి కనబడితే మట్టితో చేయి, అది కూడా కనబడపోతే జలం తీసుకో, జలంలో భగవంతుడిని పెట్టు, జలరూపి జనార్దన అని చెప్పాడు. అందుకనే మనం సత్యనారాయణ వ్రతం మొదలైన పనులు చేసేటప్పుడు కలశంలో నీళ్లు పోస్తాం, మనకు అర్థం కాదు ఎందుకు పోశారు. కలశంలో నీళ్లు పోసి ప్రాణప్రతిష్ఠ చేసి ఆ భగవంతుడి యొక్క తేజాన్ని కలశంలో పెట్టి ఆ తర్వాత టెంకాయ పెట్టి మూసేస్తాం. అంటే ఏంటి? భగవంతుడు నిరాకార పరబ్రహ్మ, పంచభూతాల్లో భగవంతుడు ఉన్నాడు, ఆ పంచభూతాల్లోనే భగవంతుడిని చూడాలి. అట్లా చెబితే ఆ చెప్పిన భగవంతుడిని నామరూప గుణాలతో వర్ణిస్తే నారద యోగేంద్రుల వారు ఎవరు ఏ రూపమైతే వర్ణించాడో ఆ రూపాన్ని ప్రహర ఈ ధ్రువుడు ఏం చేశాడు? ఐదేళ్ల పిల్లవాడు, అంతవరకు దేవుణ్ణి చూడలేదు, అక్షరాభ్యాసం కూడా కాలేదు ఇంకా అంతవరకు. ఆ రూపాన్ని భావన చేసి లోపల ప్రతిష్ఠించుకున్నాడు. అంటే భగవంతుడి నామరూప